Welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. September fourteen two thousand twenty ఫైవ్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. సెప్టెంబర్ ఫోర్టీన్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ చూసినట్లయితే మనకి ఈరోజు సెప్టెంబర్ ఫోర్టీన్ ఒక ఇంపార్టెంట్ డే ఉంటుంది. అదే జాతీయ హిందీ భాష దినోత్సవము. సో రాష్ట్రీయ హిందీ దివస్, సో లేదా జాతీయ హిందీ భాష దినోత్సవం మరి సెప్టెంబర్ ఫోర్టీన్, దానిపైన డిస్కస్ చేద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్, లండన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ బంగారు నిల్వలపైన వివిధ దేశాల్లో బంగారం నిల్వలు అనేది ఆర్బీఐ దగ్గర ఎలా ఉంది అంటే వివిధ సెంట్రల్ బ్యాంకులలో ఎలా ఉన్నాయనే విషయం పైన బంగారు నిల్వలపైన ఒక నివేదిక ఇవ్వడం జరిగింది, దానిపైన చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఇచ్చినటువంటి ప్రధానమైన ఒక వార్త ఉంది. ఫోర్త్ వరల్డ్ ఫుడ్ ఇండియా సదస్సు two thousand twenty five, fourth world food India conference అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని మన భారత్ నిర్వహిస్తుంది. ఎక్కడ నిర్వహిస్తుంది ఏంటో విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక గత వన్ వీక్ నుండి కూడా వార్తల్లో ఉంటుంది నేపాల్ దేశం సెప్టెంబర్ ఐదున స్టార్ట్ అయిన అక్కడ ఉద్యమం అనేది ఒక అవినీతి వ్యతిరేక ఉద్యమం అనేది చివరిగా నేపాల్ పార్లమెంటు రద్దు దిశగా వెళ్ళిపోయింది. ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా సుశీల కార్కి నియమితులయ్యారు. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అండ్ బయోడైవర్సిటీ హెరిటేజ్ అనే ఒక ప్రధానమైన వార్త ఉంది. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన విషయంలో ఒక జీవ వైవిధ్యమైనటువంటి ఒక ప్రాంతంగా మరొక ప్రాంతాన్ని కర్ణాటక రాష్ట్రంలో ప్రకటించడం జరిగింది. జాతీయ జీవ వైవిధ్య చట్టం రెండు వేల రెండుకు అనుసరించి ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఓకేనా, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ వివరణలోకి వెళ్దాం. సో హిందీ లాంగ్వేజ్ డే అండి, హిందీ భాష దినోత్సవం. మరి ఈరోజు మనకి సెప్టెంబర్ ఫోర్టీన్ అండి. సో మరి సెప్టెంబర్ ఫోర్టీన్ వచ్చేసి మనకి so two thousand twenty five national Hindi language day, జాతీయ హిందీ భాష దినోత్సవం. సో ఎందుకు మనకి జాతీయ హిందీ భాష దినోత్సవం జరుపుకుంటున్నామంటే మన రాజ్యాంగ ఒక సభ, సో మన జాతి రాజ్యాంగ సభ సెప్టెంబర్ ఫోర్టీన్నే సో పద్నాలుగున జాతీయ భాషగా హిందీని మనకి ప్రకటించడం జరిగిందనమాట, ఆమోదించడం జరిగింది ఇది నైన్టీన్ ఫార్టీ నైన్లో. ఈ నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం కూడా జాతీయ భాషగా హిందీని అట్లా అది గుర్తించ గుర్తి గుర్తిస్తూ అంటే దానికి సంబంధించినటువంటి హిందీ యొక్క అంటే హిందీని మరింతగా వివిధ డిపార్ట్మెంట్స్లో దాన్ని ఆ విధంగా వివిధ సమ ఉత్తర్వుల విషయంలో కూడా అలా చేపించాలి అనే ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట. ఆ నేపథ్యం ఒక నేషనల్ లాంగ్వేజ్ స్టేటస్ ఉంది కాబట్టి ఇక్కడ ఆ నేపథ్యం త్రీ ఫార్టీ త్రీ ఆర్టికల్ మన భారత రాజ్యాంగంలోని త్రీ ఫార్టీ త్రీ ఆర్టికల్ కూడా ఈ ఈ యొక్క జాతీయ భాష విషయంలో హిందీని ఒక భాషగా గుర్తించుకోవడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో సో మనకి హిందీ భాష దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నామండి. ఫ్రెండ్స్ గమనించండి, జాతీయ హిందీ భాష దినోత్సవం మనం హిందీ భాష డే జరుపుకుంటామండి జాతీయ స్థాయిలో ప్రతి సంవత్సరం. అంతేకాకుండా జనవరి పది అనేది మనకి వరల్డ్ హిందీ లాంగ్వేజ్ డే, వర ప్రపంచ స్థాయిలో కూడా మనకి వరల్డ్ హిందీ లాంగ్వేజ్ డేని కూడా మనం జరుపుకోవడం నిర్వహించుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇది ఒక ఇంపార్టెంట్ అంటే దినోత్సవాల విషయంలో, అంటే ఈ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ విషయంలో ఈ సంబంధించిన పాయింట్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఒక జాతీయ హిందీ భాష దినోత్సవం సెప్టెంబర్ ఫోర్టీన్, అదే ప్రపంచ హిందీ భాష దినోత్సవం వచ్చేసి మనకి ఏంటంటే జనవరి పది అన్నమాట. సో ఇది మనకి ఒక ఇంపార్టెన్స్గా తీసుకోవాలి. అంటే భాషలకు సంబంధించిన విషయంలో ఎంతో ఇంపార్టెన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆగస్టు ట్వంటీ నైన్ ఉందండి. August twenty nine August twenty nine మనకి Major Dhyan Chand Jayanti, national sports day, జాతీయ క్రీడల దినోత్సవం జరుపుకుంటాం. ఇదే రోజున మనకి గిడుగు రామ్మూర్తి జయంతి అయినటువంటి రోజు మనకి వ్యవహారిక భాషోద్యమ పితామహుడు, వ్యవహారిక భాషోద్యమ పితామహుడు అయినటువంటి గిడుగు రామ్మూర్తి రోజు వారి యొక్క జయంతిని తెలుగు భాష దినోత్సవంగా, కానీ తెలుగు భాష దినోత్సవం కూడా మనము జరుపుకోవడం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎప్పుడు అండి? ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ట్వంటీ నైన్న మనం ఈ తెలుగు భాష దినోత్సవాన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. అదే సెప్టెంబర్ తొమ్మిది, సెప్టెంబర్ తొమ్మిది వచ్చేసి మనం ఎలా జరుపుకుంటామంటే ఇది మనకి కాళోజీ నారాయణరావు గారు, తెలంగాణ మాండలికం యాసని బాగా పాపులర్ చేసిన వ్యక్తి. సో ఇది నా గొడవ అని పుస్తక రచయిత కూడా వారే, ఆత్మకథ. మరి మరి కాళోజీ నారాయణరావు గారి యొక్క జయంతిని మనం ఎలా జరుపుకుంటామంటే తెలంగాణ భాష దినోత్సవంగా జరుపుకుంటామండి. తెలంగాణ సో భాషా దినోత్సవంగా భాష దినోత్సవంగా మనం జరుపుకోవడం నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. అంతేకాదు యునెస్కో అంటే United Nations United Nations Educational Scientific Cultural Organization అంటాం, ఐక్యరాజ్యసమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ అని చెప్పేసి అంటాం. యునెస్కో చేత ఏమవుతుందంటే యునెస్కో మనకి ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి ఇరవై ఒకటిని ఎలా నిర్వహిస్తామంటే World Day of the Indigenous Language అంటే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం అండి. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా మనం జరుపుకోవడం అనేది జరుపుతున్నప్పుడు అంతర్జాతీయ సో మాతృభాష దినోత్సవం అనే విషయం గమనించండి. ఇలా దినోత్సవాలపైన ఇంపార్టెన్స్ అనేది మనకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకేనా? International Day of the Indigenous Language and లేదా International Day of the Mother Tongue Day లేదా లేదా దీనే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం కూడా జరుపుకుంటాం అనమాట. దినోత్సవాల విషయంలో గమనించండి. ఈ సందర్భంగా ఇక్కడ సెప్టెంబర్ ఫోర్టీన్ అనేది, సో సెప్టెంబర్ ఫోర్టీన్ వచ్చేసి మన నేషనల్ హిందీ లాంగ్వేజ్ డే. అదే జనవరి టెన్ వచ్చేసి మనకి ఏంటండి, జనవరి టెన్ వచ్చేసి World Hindi language day. So world Hindi language డేగా మనం జరుపుకుంటున్నాం. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబర్ లెవెన్ ఒక ఇంపార్టెన్స్ ఉందని మనం దాన్ని మనం ఇవ్వలేకపోయాం. ఈరోజు మనకి కరెంట్ అఫైర్లో యాడ్ చేసుకుంటాం. Next September eleven September eleven యొక్క ఇంపార్టెన్స్ ఏముంది తెలుసండి మనకి? National forest martyrs day. National forest martyrs day అంటే జాతీయ అటవీ జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం. అమరవీరుల దినోత్సవం. అమరవీరుల అంటే ఎందుకంటే వాళ్ళ వాళ్ళ యొక్క చేసిన త్యాగాలను మనం ఏం చేసుకోవాలి, ఒక రిమెంబర్ చేసుకోవాలి. దాన్ని మనం మార్టియర్స్ అంటాం. అమరవీరుల స్మరణ దినోత్సవం, అమరవీరుల దినోత్సవం. సో ఏం త్యాగం అంటే అసలు అటవీరులు అంటే, సో మనకి అటవీ వీరులు అంటే ఎవరు చెప్పేసి అంటే ఇక్కడ ఒక ఇంపార్టెన్స్ ఉందన్నమాట. మన భారతదేశం కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ రెండు వేల పదమూడు నుండి అధికారికంగా ఈ దినోత్సవం నిర్వహిస్తుంది సెప్టెంబర్ లెవెన్ని. సెప్టెంబర్ లెవెన్ని సో జాతీయ అటవీ అధికారుల జాతీయ అటవీ అమరవీరుల స్మరణ దినోత్సవం. ప్రపంచ అటవీ దినోత్సవం అంటే మనకు తెలుసండి. ప్రపంచ అటవీ దినోత్సవం అంటే మనం మార్చి ఇరవై ఒకటిని వరల్డ్ ఫారెస్ట్ డేగా జరుపుకుంటాం, ప్రపంచ అటవీ దినోత్సవం. దీని ఇంపార్టెన్స్ ఏంటంటే, సో దీనికి ఇంపార్టెన్స్ తెలియాలంటే మనం సెవెంటీన్ థర్టీ పదిహేడు వందల ముప్పై సంవత్సరం క్రీస్తు శకం లేదా ఏడి అన్నా డొమిని అంటాం. క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పైకి వెళ్ళాలి. ఈ క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పైలో ఒక సమ సంఘటన జరిగిందండి. దాన్ని కెజర్లీ కెజర్లీ మజాంక్రి అంటారండి. కెజర్లీ కెజర్లీ కనుక బాగా గుర్తుపెట్టు, కెజర్లీ దుర్ఘటన అంటాం. కెజర్లీ, ఈ కెజర్లీ దుర్ఘటన లేకపోతే కెజర్లీ ఘటన ఏంటి? కెజర్లీ ఘటన అంటే ఇది సో మనకి మార్వార్ కింగ్డమ్, రాజస్థాన్ ప్రాంతంలో, హర్యానా ప్రాంతంలో మార్వార్ అనే ఒక రాజ్యం ఉందండి, మార్వార్ రాజ్యం. ఈ మార్వార్ రాజ్యంలో జరిగిన సంఘటన. ఈ మార్వార్ రాజు అయినటువంటి మార్వార్ రాజు అయినటువంటి మహారాజా అభయ్ సింగ్ ఒక ఆర్డర్ చేశాడు. ఏమని ఆర్డర్ చేశాడంటే, సో ఈ కెజర్లి ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ బిష్నోయ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో కెజ్రీ ట్రీస్, ఏదైతే కెజ్రీ ట్రీస్ని మొత్తం నరికేసేయండి అని చెప్పేసి, కట్టేయండి అని చెప్పేసి ఆర్డర్ చేశారు. ఆ టైంలో ఈ బిష్నోయ్ విలేజ్లో, ఈ ప్రాంతంలో, ఈ కెజర్లి ప్రాంతంలో బిష్నోయ్ విలేజ్లో ఏం చేశారంటే, అమృతాదేవి బిష్నోయ్ ఒక సంబంధించినటువంటి సా ఒక సామాజిక ఉద్యమ నేత, ఆమె అనింది, ఈ చెట్లను నరికేయకండి, ఒకళ్ళు చెట్లను నరికేయాలంటే మమ్మల్ని కూడా నరికేసి చెట్లను నరికేయండి అన్నప్పుడు ఆ సంబంధించినటువంటి పోరాటంలో మూడు వందల అరవై మూడు మంది చనిపోవడం జరిగింది. ఆ నేపథ్యాన్ని తీసుకొని ప్రతి సంవత్సరం కూడా మన నేషనల్ ఫారెస్ట్ మార్టియర్స్ డేని రెండు వేల పదమూడు నుండి నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకు కూడా అమృతాదేవి పై పైన అమృతాదేవి పేరు పైన మనకి ఎవరైతే పర్యావరణ రంగంలో కృషి చేస్తారో ఒక అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది మనకి సో వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం. అండ్ అందుకోసమే సెప్టెంబర్ లెవెన్ని మనం నేషనల్ ఫారెస్ట్ మార్టియర్స్ డేగా ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదకొండు నిర్వహిస్తాం. అలా కాకుండా ఓన్లీ ఫారెస్ట్ డే అంటే మనకు world forest day, world forest day ఎప్పుడంటే అది మార్చి ఇరవై ఒకటి. ప్రపంచ అటవీ దినోత్సవం అంటే మార్చి ఇరవై ఒకటి. ఆ నేపథ్యాన్ని కూడా గమనించాలి. ఇక్కడ ministry of the forest environment climate change అంటే కేంద్ర అటవీ పర్యావరణ వాతావరణ మార్పుల శాఖ మంత్రి ఎవరున్నారు ప్రజెంట్ అంటే భూపేందర్ యాదవ్ గారు ఉన్నాడు. ఎవరండి ప్రజెంట్? సో భూపేందర్ యాదవ్ గారు ఈ మంత్రి పదవిలో ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యాన్ని కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందన్నమాట కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తగ్గట్టుగా. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వార్తల్లో ఉన్నారు. సో మరి ఎవరండి? సుశీల కార్కి గారండి. సుశీల కార్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి సుశీల కార్కి, సో మరి సుశీల కార్కి యొక్క నేపథ్యం చూద్దాం. వీరు మొన్ననే అంటే సెప్టెంబర్ పన్నెండు సెప్టెంబర్ పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న నేపాల్కి ఆపద్ధర్మ అంటే ప్రభుత్వ ప్రభుత్వాధినేత ఇంటీరిమ్ ప్రైమ్ మినిస్టర్, నేపాల్కి ఆపద్ధర్మ ప్రధాని అని అనొచ్చండి, నో డౌట్. ఎందుకోసం అంటే సో ప్రభుత్వాధినేత అంటే ఇక్కడ అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఆపద్ధర్మ ప్రధాని. ఇంగ్లీష్లో అయితే మనం ఏమంటామంటే ఇంటీరిమ్ ప్రైమ్ మినిస్టర్. మరొక విషయం ఈ సందర్భంగా చెప్పొచ్చు. ఈమె నేపథ్యం ఏంటంటే ఫస్ట్ టైం అనమాట నేపాల్కు అధ్యక్షురాలుగా మహిళలు అయ్యారు ఒకరు. The first women who became the president of the Nepal అంటే బిద్యాదేవి భండారి. బట్ నేపాల్కి ప్రధానమంత్రిగా నియమితులైన తొలి మహిళ కూడా ఎవరంటే సుశీల కార్కి గారండి. ఈ పదవి చేపట్టినటువంటి ఫస్ట్ ఉమెన్ అనమాట. ఈ యొక్క సంబంధించినటువంటి నేపాల్ ప్రధానమంత్రి పదవి చేపట్టారు. వీరు గతంలో గతంలో వీరు సో నేపాల్ సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తి కూడా పనిచేశారు. నేపాల్ సుప్రీంకోర్టుకి, నేపాల్ దేశ సుప్రీంకోర్టుకి ఒక ప్రధాన న్యాయమూర్తిగా చీఫ్ జస్టిస్గా కూడా పనిచేయడం జరిగింది. అలా చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి తొలి మహిళ ఎవరు అని చెప్పేసి అంటే తొలి మహిళ కూడా ఎవరంటే సో సుశీల కార్కి గారు అనమాట. మళ్ళీ ఇది సెప్టెంబర్ ఐదు నుండి ఉద్యమం ఒకటి, అంటే గత కొన్ని సంవత్సరం కొత్త గత కొన్ని నెలల నుండి కూడా దాదాపుగా మార్చి ఈ సంవత్సరం మార్చి నెల నుంచి కూడా అక్కడ ఉద్యమాలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. పర్టికులర్గా సోషల్ మీడియా కేంద్రంగా ఏంటంటే సో నేపాల్ ప్రధానమంత్రి ఉన్నారు, అప్పటి ప్రధానమంత్రి ఇటీవల రాజీనామా చేశాడు చూడండి, కేపీ శర్మ ఓలి, ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలి ఒక ప్రధానమంత్రి ఉన్నారు. వారి యొక్క సంబంధించినటువంటి బంధువులు కానివ్వండి, ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలి ఒక నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రిమండలి కానీ చాలా అవినీతి చేస్తూ ఉంది. అంతేకాదు వాళ్ళ బంధువులు, రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క అధికారాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు, అధికారాన్ని యూజ్ చేసుకుంటున్నారు, అవినీతి చేస్తున్నారని చెప్పేసి ఉంది. ఆ విషయాన్ని సోషల్ మీడియా కేంద్రంగా ఆ విషయాన్ని ఏం చేశారంటే సోషల్ మీడియా కేంద్రంగా సో మనం మరింత నీట్గా రాసుకునే ప్రయత్నం చేద్దాం. నేపాల్లో అసలుకి ఇలాంటి సంక్షోభానికి గల కారణం ఏంటంటే పట్ట పర్టికులర్గా చూసినట్లయితే నేతల అవినీతి అండి. నేతల యొక్క అవినీతి అంటే ఈ పొలిటికల్ లీడర్స్ యొక్క అవినీతి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతి. ఈ అవినీతి ఉద్యమాన్ని వాళ్ళ ఎలా ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లారు అని చెప్పేసి అంటే యువత అంతా కూడా ఆవేదన ఆ విధంగా వ్యక్తం చేశారు. ఎలా అంటే సోషల్ మీడియా సోషల్ మీడియా వేదికల ద్వారా, సామాజిక ఒక నా వేదికల ద్వారా, సామాజిక సమాజ వేదికల ద్వారా, సామాజిక వేదికల్లో ఏమున్నాయండి పర్టికులర్గా ఈ సంబంధించినటువంటి ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, ఇవన్నీ కూడా అలా మొత్తం కొన్ని సంబంధించిన సోషల్ మీడియాని వాడారు. ఆ సోషల్ మీడియాలో వాళ్ళు ఒక సంబంధించినటువంటి కార్యక్రమం చేశారు. ఏంటంటే యూత్ ఎగనెస్ట్ కరప్షన్ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్లారు. Youth against the youth against the corruption అంటే మా యూత్ అంతా కూడా కరప్షన్ వ్యతిరేకంగా ఉందనే విషయాన్ని సోషల్ మీడియాలో ట్యాగ్ లైన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎలా బంధుప్రీతి ఎలా ఉండడం వల్ల రాజకీయ రంగంలో అవినీతి ఎలా చెలరేగిందని చెప్పేసి నెపోకిడ్ నెపోకిడ్ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ యొక్క అవినీతిని బయటపెట్టారు. అంతేకాకుండా నెపో బేబీస్ అనే పేరుతో నెపో బేబీస్ అనే పేరుతో బేబీస్ అనే పేరుతో కూడా వాళ్ళ అవినీతిని బయటపెట్టారు. ఈ అవినీతికి బయటపెట్టడానికి గల కారణం ఏంటంటే వీళ్ళందరూ ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఒక ఉద్యమం ఏంటా ఉద్యమం ఏం చెప్పేసి అంటే ఒక సుధన్ గురుంగ్ అండి. ఎవరండి? సుధన్ గురుంగ్. యాక్చువల్లీ ఈ ఉద్యమానికి కారణమైన వ్యక్తుల్లో ఒకరు సుధన్ గురుంగ్. ఈ సుధన్ గురుంగ్ గారు ఏం చేశారంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో హామీ నేపాల్ అని ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఒక ఎన్జిఓను స్టార్ట్ చేశారు. హామీ నేపాల్ అనే పేరుతో ఒక ఎన్జిఓను, ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ తీసుకురావడం జరిగింది. వీరు ఇచ్చినటువంటి ప్రసంగాలతో మరింతగా యువత ఏకం కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఓ సోషల్ మీడియా వేదికగా జనరేషన్ జెడ్, జెన్ డెడ్ అని జెన్ జెన్ జెడ్ అని జనరేషన్ డెడ్, దీన్ని ఇలా సింపుల్గా ఎలా పిలుస్తున్నారు? జెన్ డెడ్, జెన్ జెడ్ అని పిలుస్తున్నారు. ఈ జెన్ జెడ్ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. జెన్ జెడ్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఒక సంబంధించినటువంటి ఒక సాంకేతికంగా లేకపోతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధారంగా నైన్టీన్ నైంటీ సెవెన్ నుండి రెండు వేల పన్నెండులో ఎవరైతే పుట్టినారో వీళ్ళందరూ కూడా జనరేషన్ జెడ్ కిందకి వస్తారని చెప్పేసి ఒక భావన ఉంటుంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఏకమయ్యారు. ఇలాంటి సంబంధించిన ఒక ఉద్యమానికి దారితీసి ఫైనల్గా ఆ ఉద్యమం ఎలా అయిందంటే సోషల్ మీడియా కేంద్రంగా అంటే జరిగి నేపాల్లో అవినీతి ఎక్కువగా ఉందని చెప్పేసి ప్రచారం చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నేపాల్ ప్రభుత్వం ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలి ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పేసి అంటే సో సోషల్ మీడియాపై నిషేధం విధించింది. ఈ సోషల్ మీడియాలో ఏవైతే ఒక వాళ్ళపైన కథనాలు వస్తున్నాయో సోషల్ మీడియా సంస్థలపైన, వాట్సాప్ పైన, ఫేస్బుక్ పైన, ఇలా మొత్తంగా ఇరవై ఆరు సోషల్ మీడియా సంస్థలపైన నిషేధం విధించింది. నిషేధం విధిస్తూ ఒక మాట అనేది ఏంటంటే మీరందరూ మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మేము మా ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటేనే మీకు అనుమతిస్తామని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఈ విషయంతో సెప్టెంబర్ ఐదు నుండి మరింతగా ఉద్యమం చెలరేగింది. లాస్ట్కు సెప్టెంబర్ ఎనిమిది తొమ్మిది రోజుల అక్కడ హింసాత్మక వాతావరణం కూడా జరిగింది. సో మరి ప్రభుత్వ ఆస్తులను కూడా ధ్వంసం చేసిన నేపథ్యం ఉంది. ఫైనల్గా ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలి, కేపీ శర్మ ఓలి తన యొక్క సంబంధించినటువంటి మం ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. మంత్రివర్గం రాజీనామా చేయడం జరిగింది. అయినా కూడా చల్లారని ప్రభుత్వం, అయినా కూడా అలాంటి ఆందోళన చల్లారలేదు. ఫైనల్గా ఏమైందంటే సో మనకి నేపాల్ మంత్రివర్గం కూడా మొత్తం రాజీనామా చేశారు. ఫైనల్గా నేపాల్ అధ్యక్షుడు ఎవరండి? నేపాల్ అధ్యక్షుడు సో మరి రామచంద్ర పౌడెల్. సో రామచంద్ర పౌడెల్ గారి ఆధ్వర్యంలో, అంతేకాకుండా జనరేషన్ జెడ్ సంబంధించినటువంటి నేతలైనటువంటి కొందరు ఆధ్వర్యంలో ఫైనల్గా ఒక జూమ్ మీటింగ్ పెట్టుకొని ఫైనల్గా నేపాల్కు ప్రధానమంత్రిగా ఒక అవినీతి రైతురాలు, అంటే యాంటీ కరప్షన్, అవినీతి లేని చెప్పేసి అవినీతి మచ్చ లేని ఒక ఒక భారత్ నేపాల్ దేశ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సుశీలా కార్కి, ఎవరని సుశీలా కార్కిని ఏం చేశాడని జరిగిందంటే నేపాల్ ఆబద్ధంలో ప్రధానమంత్రిగా ప్రకటించడం జరిగింది. అంతేకాదు సుశీలా కార్కి ఎప్పుడైతే మరి సెప్టెంబర్ పన్ September twelve two thousand twenty five Nepal ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిందో, సో వెంటనే అంటే వారు ఎవరు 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 ప్రమాణ స్వీకారం చేయించారు? రామచంద్ర పౌడల్ ప్రమాణ స్వీకారం చేశారు ఆ దేశ దేశాధ్యక్షుడు. వెంటనే వారు ఒక ప్రకటన చేశారు. సో అధికారులతో కలుసుకొని మార్చి ఫైవ్ ఒక March five two thousand twenty సిక్స్న నేపాల్ ఎన్నికలు నిర్వహిస్తారు, ప్రజాస్వామ్య ఎన్నికలు నేపాల్లో నిర్వహిస్తారు అని చెప్పేసి ఒక సంబంధించిన వార్త అనేది రావడం జరిగింది అనమాట. తద్వారా కొంచెం మరి అక్కడ శాంతి ప్రక్రియలు ప్రారంభం అవుతున్న నేపథ్యాన్ని మనం ఈ విధంగా చూడొచ్చు అనమాట. ఇది మనకి నేపాల్ పరిస్థితుల నేప నేపాల్లో జరుగుతున్నటువంటి సంఘటన నేపథ్యంలో మనం చెప్తున్నటువంటి మనం అంటే మనకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఓకేనండి. సో గుర్తుపెట్టుకోండి ఇదంతా కూడా. సో మరి సుశీల కార్కి సో సుశీల కార్కి సో నేపథ్యం, నేపాల్లో సంబంధించినటువంటి అంశం, అవినీతి కారణమైన విషయం. అండ్ ఫైనల్గా ఏం జరుగుతుందంటే నేపాల్ ఎన్నికల ప్రకటనతో నేపాల్లో ఆందోళన చేస్తున్నటువంటి యువతకు ఒక సంబంధించినటువంటి ఒక ఒక సంబంధించినటువంటి వాళ్ళకు ఒక భరోసా అనేది ఈ విషయంలో రావడం జరిగిందని చెప్పు చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆది కర్మయోగి అభియాన్ అనే కార్యక్రమం ఉందండి. ఏంటండి మరి ఆది కర్మయోగి అభియాన్ అంటే ఇక్కడ ఇక్కడ గిరిజనులలో గిరిజనులు ఇక్కడ గిరిజన తెగలు గిరిజనుల్లో మంచి నైపుణ్యాలు కల్పించాలి వాళ్ళకి. మన భారతదేశంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము సో మనకు గిరిజనుల జాతులు ఎన్ని మన భారతదేశం అంటే ఏడు ఏడు వందల ఐదు గిరిజన జాతులు ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళకి ఇక్కడ ఏంటంటే ఇంకో డిజిటల్ లెర్నింగ్ నేర్పించాలి. అంటే సాంకేతికత మారుతూ ఉంది, మారుతున్న సాంకేతికత సాంకేతికతకు అనుగుణంగా సో డిజిటల్ లెర్నింగ్ వైపు ఆ విధంగా వాళ్ళని ఎదిగించాలి. ఆ నేపథ్యంలో ఢిల్లీలో సో ఢిల్లీలో ఢిల్లీలో ఏం జరిగిందంటే ఇక్కడ ఈ నేషనల్ కాన్ఫరెన్స్ అంది ఆది కర్మయోగ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Ministry of the tribal affairs అంటే కేంద్ర కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి పేరేం పేరంటే జువాల్ ఓరం గారు జువాల్ ఓరం గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో అక్కడ మాట్లాడుకున్నారు ప్రధానంగా ఒకటి ఏంటంటే ఆది విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు డిజిటల్ విషయంలో, ఆది సంపదను ఏర్పాటు చేయబోతున్నారు అంటే ఆదివాసుల సంపదను ఎలా కాపాడుతున్నారు, హాది హాత్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకోసం అంటే గిరిజన సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎలా మార్కెట్ చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రతి రాష్ట్రంలో అంటే ఎంపిక చేయబడ్డ రాష్ట్రంలో టీఆర్ఎస్ని ఏర్పాటు చేస్తారు. టీఆర్ఎస్ అంటే ఏంటంటే ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏవా ఎంపిక చేయబడ్డ రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్ అండి, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ అండ్ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అండ్ మేఘాలయ, ఒడిషా, రాజస్థాన్, తమిళనాడు, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ అండి. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను రాష్ట్రాల్లో ఇలాంటి ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేయడం ద్వారా సో ఇక్కడ పర్టికులర్గా ట్రైబల్స్కి గిరిజనులకి నైపుణ్యాలు నేర్పించడంతో పాటుగా లైవ్లీహుడ్ని నేర్పించడంతో పాటుగా జీవనోపాధిని కల్పించడంతో పాటుగా అంతేకాకుండా వాళ్ళ యొక్క వాళ్ళు తయారు చేసుకున్నటువంటి వస్తువులకి మార్కెట్ ఇవ్వడంతో పాటుగా డిజిటల్ లెర్నింగ్ ఈ సాంకేతికతను జోడించడం ద్వారా వారికి మరింతగా మెరుగైన జీవనం అవుతుందని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఎలా అంటే సో సెప్టెంబర్లో సెప్టెంబర్ రెండో వారం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సో మనకి ఢిల్లీలో National Conference on the Adiyogi Karma Adi Karmayogi Abhiyan కార్యక్రమం ప్రారంభించారు. దీనిలో భాగంగా ఏం ఏర్పాటు చేస్తున్నారంటే ఆది విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేస్తున్నారు, ఆది సంపదను ఏర్పాటు చేస్తున్నారు, ఆది హాత్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దేశంలోని పదిహేను రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారండి, టీఆర్ఏస్ని ఏర్పాటు చేస్తున్నారు. టీఆర్ఏ అంటే ఏంటి? ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. టీఆర్ఏ అంటే ఏంటంటే ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. వెరీ వెరీ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఈ సంబంధించిన సమాచారానికి అనమాట. ఓకేనండి. సో అంతేకాక ఇంకా అంతేకాదండి, మనం ఎన్నోసార్లు మనం రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేసినాం మన shyam institute క్లాసెస్లో. ఏంటి అంటే సో మన భారతదేశంలో మన భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు, భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు అండి, eighteen states and one union territory. ఏంటంటే ఆ one union territory Andaman Nicobar Islands, Andaman Nicobar Islands. So ఈ ప్రాంతంలో మరి ఉన్నటువంటి డెబ్బై ఐదు పీవీటీజీ వర్గాలు అండి, డెబ్బై ఐదు పీవీటీజీ వర్గాలు అంటే పీవీటీజీ అంటే ఏంటంటే particularly particularly and particularly vulnerable particularly vulnerable tribal groups అని చెప్పేసి అంటామండి. పర్టికులర్ది వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అంటే అత్యంత దుర్లభ దుర్లభమైనటువంటి దుర్లభమైన అత్యంత ప్రత్యేకమైన దుర్లభమైనటువంటి ఒక గిరిజన జాతులు. పర్టికులర్గా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఇంకా కూడా అందని కార్యక్రమం, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఇలా మౌలిక సదుపాయాల కల్పన లేని ఒక సంబంధించినటువంటి గిరిజన జాతులు డెబ్బై ఐదు గిరిజన జాతులను గుర్తించారు. అలాంటి వారికి అంతా కూడా సో ఆ మంచి ఫెసిలిటీస్ అందించాలనే ఉద్దేశంతోనే సో మనకి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారండి. ఆ కార్యక్రమమే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఫిఫ్టీన్ ప్రారంభించారు. ఆ కార్యక్రమమే P M Janman Yojana. So P M Janman Yojana. So ఎన్నోసార్లు కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మనం ఇక్కడ జోడించుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అధినియం అని చెప్పేసి అనడం అంటామండి. సో ఈ కార్యక్రమం టూ థౌజండ్ ట్వంటీ త్రీన మనకి ప్రారంభించారు. నవంబర్ ఫిఫ్టీన్ ఈ కార్యక్రమాన్ని సో ప్రారంభించడం జరిగింది. అదే ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ మహా అధినియం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి మనం భావించవచ్చు అనమాట. ఈ సంబంధించినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ అంది ఆది కర్మయోగి అభియాన్ అనే కార్యక్రమం. ఇది digital learning platform for the tribal art forms అని చెప్పేసి చెప్పొచ్చు. వాళ్ళు నేర్చుకున్న కళల్ని అవి వాళ్ళు నేర్చుకున్నటువంటి ద్వారా ఆ కళల ద్వారానే వాళ్ళకు ఉపాధి ఇవ్వాలి, ఆ కళల ద్వారానే వాళ్ళకి జీవనోపాధి కల్పించాలనేది ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది. ఓకేనండి. నెక్స్ట్ కరెంట్ ఎవరు చూద్దాం. సో మనకి మరొక కార్యక్రమం అండి, ఒక అద్భుతమైన విషయం ఏంటి, fourth edition of the World Food India సదస్సు అండి. ఇది త్వరలో ప్రారంభం కాబోతుంది.
ఈ నెలలోనే ప్రారంభం కాబోతుంది. ఈ విషయంలో మనకి మనకి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలు పిఐబి అంటాం కదా, ప్రభుత్వ అధికారిక సంబంధించినటువంటి వార్తలు మనకు అందిస్తారు ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలు. ఇందులో ఒక సమాచారం ఇచ్చారన్నమాట పిఐబిలో. ఏంటా సమాచారం అంటే నాలుగవ ప్రపంచ భారత ఆహార సదస్సు అంటాం. ఇంగ్లీష్లో అయితే fourth edition of the world food India సదస్సు నిర్వహిస్తున్నారు. త్రీ ఒక twenty five, twenty six, twenty seven, twenty eight అంటే ఫోర్ డేస్ నిర్వహిస్తారు, సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ ఎయిట్. ఎక్కడ న్యూఢిల్లీలో ఉన్నటువంటి భారత్ మండపం. గతంలో దీన్ని ప్రగతి మైదాన్ అనేవాళ్ళం. రెండు వేల ఇరవై మూడులో జీ ట్వంటీ సదస్సు జరిగినప్పుడు దీనికి భారత మండపంగా పేరు పెట్టి పెద్ద పెద్ద సంబంధించినటువంటి ఒక అక్కడ ఏం చేశారంటే సంబంధించినటువంటి బిల్డింగ్స్ కట్టడం జరిగిందనమాట. ఓకేనా, థియేటర్స్ లాగా, అంటే ఓపెన్ థియేటర్ లాగా, అంటే ఒక సంబంధించినటువంటి ఒక హాల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట సదస్సులు నిర్వహించుకోవడానికి. భారత మండపం అంటున్నారు. ఇది ఒక గ్లోబల్ మెగా ఫుడ్ ఈవెంట్గా చెప్పొచ్చు అనమాట. ఒక పెద్ద ప్రపంచవ్యాప్తంగా జరిగే అతిపెద్ద ఒక ఆహారపు సంబంధించినటువంటి ఒక ఈవెంట్గా సదస్సుగా చెప్పొచ్చు. ఎవరు నిర్వహిస్తారండి ఇదంటే, అంటే ఇది ఒక food hub of the world, అంటే ప్రపంచానికి మన భారత్ ఒక ఫుడ్ హబ్ ఆఫ్ the వరల్డ్గా కాబోతుందని కావడానికి కారణమైనటువంటి సదస్సుగా చెప్పొచ్చు. Ministry of the food and processing industry అంటామండి. ఎంఓఎఫ్ఐ అంటే ministry of the food and processing industries, అంటే కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమ అంటారండి. ప్రజెంట్ దీనికి మంత్రిగా ఎవరున్నారంటే చిరాగ్ పాస్వాన్ ఉన్నారండి. ఒక రామ్ విలాస్ పాస్వాన్ వాళ్ళ కొడుకు అనమాట. ఈ చిరాగ్ పాస్వాన్ ఉన్నారు. Ministry of the food and processing industry అంటాం. మినిస్ట్రీ ఆఫ్ ఇంగ్లీష్లో కూడా చూద్దామండి. Minister for the food, food అంటే ఆహారం, ప్రాసెసింగ్ అంటే ఆహార శుద్ధి, ఇండస్ట్రీ అంటామండి. సో ఈ విషయంలో కృషి చేస్తున్న మంత్రి అనమాట. ఈసారి సదస్సుకి భాగస్వామ్య దేశాలుగా రెండు ఉన్నాయన్నమాట. New Zealand and Saudi Arabia దేశాలు భాగస్వామ్య దేశాలు కాగా, ఫోకస్ కంట్రీస్గా ఒక ఏ దేశాలు ఇక్కడ తమ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాయంటే జపాన్, యూఏఈ, వియత్నాం, రష్యా కూడా ఫోకస్ కంట్రీస్గా బాగా ఇందులో పాల్గొనబోతున్నాయని చెప్పేసి సో మనకి కేంద్ర ఆహార ఒక శుద్ధి శాఖ మంత్రి అయినటువంటి చిరాగ్ పాస్వాన్ గారు చెప్పడం జరిగింది. సదస్సు ఎక్కడ నిర్వహిస్తున్నారు ఏంటి ప్రతి అంశం ఇంపార్టెంట్గా చూసుకోవాలండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ అనమాట, అంటే జీవ వైవిధ్యమైనటువంటి ప్రాంతాలు. ఇది మనకు రెండు వేల రెండులో వచ్చినటువంటి బయాలజికల్ డైవర్సిటీ యాక్ట్ ప్రకారం దీన్ని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఏంటంటే రెండు వేల ఏడులో మన దేశంలో ఫస్ట్ టైం నల్లూరు టామరిండ్ గ్రోవ్ని బెంగళూరులో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మొదటి బయో మన ఇండియాలో ఫస్ట్ బయో హెరిటేజ్ సైట్గా ప్రకటించడం జరిగింది. జీవ వైవిధ్య వారసత్వ ప్రాంతం అనమాట. అక్కడ ఉన్నటువంటి గ్రీనరీ, అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని చేసుకొని అలా చేస్తారు. ఇప్పుడు మనకి దానికి ఏమని పేరు పెట్టారంటే గాంధీ కృషి విజ్ఞాన కేంద్రం అని పెట్టారు. ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి నేపథ్యంలో సో మనకి ఇలాంటి నేపథ్యంలో ఈ బెంగళూరు సమీపాన కంటోన్మెంట్ రైల్వే కాలనీ ఉంది. దాన్ని కూడా ఇప్పుడు ఇటీవల కాలంలో కర్ణాటక ప్రభుత్వం ఏం చేసిందంటే సో తమ రాష్ట్రంలో రెండవ బయో హెరిటేజ్ సైట్ని ప్రకటించింది. సో మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇటీవల కాలంలో బయో బయో ఒక బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్ని సో కంటోన్మెంట్ రైల్వే కాలనీని ఎక్కడ ప్రకటించాడంటే బెంగళూరులో ప్రకటించడం జరిగింది. ఈ మధ్యకాలంలో బెంగళూరు పర్యావరణ పరంగా చాలా వార్తల్లో ఉంటుందండి. ఒకప్పుడు బెంగళూరు అంటే IT hub of India ఇలా మనం చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు బెంగళూరు అనేది ఏంటంటే లిపర్డ్స్ కూడా బెంగళూరు చుట్టుపక్కల ప్రాంతంలో కూడా పర్యావరణం పెరిగిపోయింది, మంచి అడవి పెరిగిపోయింది. ఇలాంటి నేపథ్యంలో బెంగళూరుని లిపర్డ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని, leopard capital city of the capital of leopard capital of India కూడా పిలుస్తున్నారు అనమాట. లిపర్డ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పిలుస్తున్నారు అనమాట దేన్ని? బెంగళూరు నగరాన్ని. ఆ నేపథ్యంలో బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ ఇంపార్టెంట్. ఇప్పుడు అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, బెంగళూరులో రెండు బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి. నల్లూరు తామిరెడ్డి గ్రోవ్, దానికి మరొక పేరు కాంతి గాంధీ కృషి విజ్ఞాన కేంద్రం అంటాం ఆ ప్రాంతంలో. ఇంకొకటి ఏంటంటే కంటోన్మెంట్ రైల్వే కాలనీ, ఇదొకటి. అండ్ రెండు రెండు బయో హెరిటేజ్ సైట్స్ అనేది, బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ అనేది జీవ వైవిధ్య వారసత్వ ప్రాంతాల్ని అక్కడ ప్రకటించడం జరిగింది కర్ణాటక రాష్ట్రం. కర్ణాటక ముఖ్యమంత్రి అంటే ఎవరండి? సిద్ధరామయ్య గారు ప్రజెంట్ కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. మనకి మనకు టూ డేస్ బ్యాక్ క్లాస్లో కూడా డిస్కస్ చేసినాం బెంగళూరు గురించి. మన భారతదేశంలో ఎక్కువగా యూనికార్న్స్ ఉన్నటువంటి కంపెనీల జాబితాలు అంటే ఎక్కువగా యూనికార్న్స్ ఉన్నటువంటి యూనికార్న్స్ ఉన్నటువంటి సంస్థలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అంటే బెంగళూరులో ఇరవై ఆరు యూనికార్న్స్ ఉన్నాయి. అందుకోసమే యూనికార్న్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా కూడా మనకు బెంగళూరుని పిలవడం జరుగుతుంది అనమాట. ఓకేనండి, ఆ విషయం కూడా గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చైనాలో ఎనిమిది వేల ఐదు కోట్ల ఏళ్ళ నాటి డైనోసార్ని గుర్తించడం జరిగింది. ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు సంవత్సరాల నాటి అనమాట. Eight point five crores of the years అంటే అంత బ్యాక్ అనమాట. ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల నాటి లేదా ఏళ్ల నాటి డైనోసార్ గుడ్లను గుర్తించారు. ఎలా గుర్తించారంటే ఒక కొత్త సాంకేతిక విధానం తీసుకొచ్చారు. Carbonate uranium and lead dating అనే పద్ధతి ద్వారా గుర్తించారు. ఇది ఎక్కడంటే చైనాలో ఉన్నటువంటి యునాంగ్ బేసిన్లో ఉన్నటువంటి చీంగ్ లాంగ్ షాన్ క్షేత్రంలో గుర్తించారు. ఈ గుడ్ల పెంకులపైన మైక్రో లేజర్ కిరణాలు ప్రసరింపజేశారు. ఈ carbonate uranium and lead dating దీని ద్వారా గుర్తించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇలా అడగవచ్చండి, ప్రపంచంలో అతి పురాతనమైనటువంటి ఎనిమిది వేల ఐదు కోట్ల ఏళ్ళనాటి డైనోసార్ గుడ్లను ఈ క్రింది ఏ దేశంలో గుర్తించారు, ఏ పద్ధతి ద్వారా గుర్తించారు అనేది మనకి important. Carbonate uranium lead dating పద్ధతి ద్వారా ఈ గుడ్ల పెంకులపై మైక్రో లేజర్ కిరణాలను ప్రసరింపజేశారు. ఈ మైక్రో లేజర్ కిరణాలు ఏముంటుందండి, కార్బోనేట్ యురేనియం అండ్ లెడ్ అనేది ఉంట ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనండి, సో ఇంపార్టెంట్గా సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా చూసుకోవాలి. అండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో బంగారు నిల్వలు ఎలా ఉన్నాయి, మన భారతదేశం మొత్తంలో ఎలా ఉన్నాయి లేదా ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉన్నాయని మొత్తం నివేదిక ఇచ్చారండి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డబ్ల్యూజీసీ అంటారు, వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వాళ్ళ నివేదిక. జర్మనీలో ఇవి three point five four point one billion డాలర్లు విలువైనటువంటి, అంటే యూఎస్ డాలర్స్ ఇవన్నీ కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ ఒక త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ మూడు వందల యాభై నాలుగు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల ఒక బంగారు నిల్వలు ఉన్నాయి జర్మనీ దేశంలో. జర్మనీ తర్వాత రెండవ స్థానంలో ఫ్రాన్స్, మూడో స్థానంలో చైనా, మన భారతదేశం ఏందని నాలుగో స్థానం ఉంది. ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల దేశ ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశాల జాబితాలో కూడా మన భారత్ నాలుగో స్థానం ఉంది. ఇక్కడ కూడా బంగారు నిల్వలు కూడా భారత్లో ఇలా ఉన్నాయి. తొంభై మూడు బిలియన్ డాలర్ల విలువైనటువంటి బంగారు నిల్వలు ఉన్నాయి. జపాన్ ఐదో స్థానం అండ్ యూకే ఆరో స్థానం అండ్ థాయిలాండ్ ఏడో స్థానంలో ఉండడం జరిగిందనమాట. సో ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలండి. June two thousand twenty five నాటికి ప్రపంచంలో బంగారు నిల్వలు ఒక కేంద్ర బ్యాంక్ ద్వారా ఎక్కడ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నప్పుడు వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఇచ్చిన నివేదిక ప్రకారం జర్మనీ, ఫ్రాన్స్, చైనా మొదటి మూడు స్థానాలు ఉండగా భారత్ నాలుగో స్థానంలో ఉన్న విషయం గమనించండి. ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి September fourteen two thousand twenty five ఉన్న current affairs. Thank you friends and all the best.